Swaraj news కి స్వాగతం. డ్రగ్స్ మత్తు పదార్థాల వినియోగం ఎస్వీఎస్ క్యాంపస్ నిర్వహించిన యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాం ఆకట్టుకుంది. ఎస్వీఎస్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన టెక్ ఫెస్ట్ కార్యక్రమానికి సిపి అంబర్ కిషోర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమం ప్రారంభానికి ముందు వీరాదిగా తరలివచ్చిన ఎస్వీఎస్ కాలేజీ స్టూడెంట్స్ కి యాంటీ డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. యువత డ్రగ్స్ కు బానిస విలువైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని అవగాహన కల్పించి సమాజంలో మత్తు పదార్థాల వినియోగం మూలంగా జరిగే పరిణామాల్లో వీడియో రూపంలో చూపిస్తూ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీసు ఉన్నతాధికారులు పాల్గొని విద్యార్థులకు సూచన చేశారు. ఈ కార్యక్రమంలో S V S institutions chairman Errabelli Tirumalarao, A C P Devender Reddy, C I Ravikumar, Saidulu ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఇది కరెక్టా? చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా? ఫైర్. నాకు డైలాగ్ ఉంది ఇక్కడ. ఇంతకుముందు చెప్పిన కదా, గాంజాయి అనేది కెనాబిస్ ప్లాంట్ నుంచి, కెనాబిస్ ఫ్లవర్ నుంచి వస్తుంది. అలానే ఈ గాంజాయి కూడా, గాంజాయి అంటే ఫ్లవర్స్, లీవ్స్ అనుకుంటారా? కాదు. గాంజాయి అంటే fire. If you touch it, that will burn you. అంత డేంజరస్ ఉంటుంది అది. ఖచ్చితంగా మీ కేసు will be registered. ఈ కేసు ఒకసారి మీ పైన రిజిస్టర్ అయితే మాత్రం, కేసు రిజిస్టర్ అయితే మినిమం సిక్స్ మంత్స్ మీరు రిమాండ్ పీరియడ్ లో జైలుకి వెళ్తారు. రిమాండ్ అనేది మినిమం సిక్స్ మంత్స్ ఉంటుంది. ఒకవేళ అఫెన్స్ ఎస్టాబ్లిష్ అయితే మాత్రం ట్వంటీ ఇయర్స్ ఆఫ్ కన్విక్షన్ ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ జైల్లో ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక పర్సన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో అతను జైలుకి వెళ్తే, డ్రగ్ ఫ్రీ తెలంగాణ ఎప్పుడు you must be be anti anti drug soldier ఉంటేనే, అదే డ్రగ్స్ తీసుకోకుండా దూరంగా ఉంటేనే అది పాసిబుల్ అనేది అవుతుంది. మన గవర్నమెంట్ వచ్చేసి ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ పైన, గాంజాయి పైన, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతున్నది. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర పెద్దవాళ్ళ వరకు ఎవరి వద్దనైనా సరే డ్రగ్స్ ఉంటే compulsory case F I R.
Chief guest, I want to introduce few words about the institution. This is under Tirumala Education Society. Tirumala Education Society formed by doctorates and P G holders, which are myself, Doctor E. Tirumala Rao, chairman of this one and president of the Tirumala Education Society. My subject is chemistry P H D, sir. As well, my wife, she is also Secretary cum vice chairperson Doctor Suvarna garu, she did P H D in botany, as well as one of member is my brother also is physics P H D, Doctor A V Rao. Like that, my son, she is Doctor Harshini. She is a great pulmonologist as well as sleep medicine. She is one of the member in this institution, as well as my son is Mister Engineer Anu.
I'm Pavan Kumar. ఇవాళ ఎస్విఎస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్లో మనకి tech fest twenty twenty four జరుగుతుంది. ఈ టెక్ ఫెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇన్నోవేషన్ అండ్ ఇంక్యుబేషన్, ఇంకా ఎన్నో ఫోటో ప్రజెంటేషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ ఇన్నోవేషన్ అండ్ ఇంక్యుబేషన్లో మాకున్న ఐడియాస్, మాకున్న చిన్న చిన్న ఐడియాస్, ఇప్పుడు మాది వచ్చేసి బ్రాంచ్ ఎలక్ట్రికల్, మాకున్న చిన్న చిన్న ఐడియాస్ లైక్ సోలార్ వెహికల్ కానీ ఏమైనా ఆ, ఇంకా సోలార్ సంబంధించిన ఏవైతే ఎకో ఫ్రెండ్లీ ఉన్నో, ఏదైతే మన వర్క్ని మన టైంని సేవ్ చేస్తాయో దాని గురించి మేము దీంట్లో మాకున్న ఐడియాస్ని మా సార్స్కి షేర్ చేసినాం. సార్కి సార్స్కి షేర్ చేసి షేర్ చేసినాం. మా సార్స్ అనే ఐడియాస్ని ఇంకా డెవలప్మెంట్ మాకు రీసెర్చ్కి ఎంతో హెల్ప్ చేసి దాన్ని మేము ఇవాళ ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాం. ఇలాంటి ఎన్నో ఐడియాస్ ఇక్కడ డిస్కవర్ చేస్తున్నాం.
Good morning. We are from S V S Group of Institutions, Department of Pharmacy. We are conducting today TechFest twenty-four. In this, we are conducting Project Expo, Incubation and In- Innovation Ideas and various other events which are related to our to gain the knowledge majorly. We are following in the innovation and incubation project. In this, we are going through the H one kit. In this, we are uh, we are performing the innovation idea which is useful for the people majorly in the rural areas or in the public areas which are affected with the uh, any medicines like uh, which are included heart attack disease patients like nitroglycerin, diabetics and seizures conditions. It is very helpful to the people for self-dispensing at a immediate time. Without any free of cost, we are giving the emergency medicine. And coming to the virtual assistance, we are providing with the A T M association uh, process, and also by Q R scanner we are pro- we are dispensing the medicines. It is a self-dispensing. It is an innovation idea which has which are described by us. Thank you.
నమస్కారం అండి swaraj tv వారికి. ఆ, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంది కదంటే టెక్ ఫెస్ట్ అని twenty four so S V S group of college autonomous సమక్షంలో జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా డిప్లొమా డిప్లొమా స్టూడెంట్స్కి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి, ఫార్మసీ స్టూడెంట్స్కి, తర్వాత మా కాలేజ్తో పాటు మా సరౌండింగ్లో ఉన్న తెల మా వరంగల్ జోన్లో ఉన్న అన్ని కాలేజ్ మేము ఇన్వైట్ చేసినాం. సో మెయిన్లీ ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంది కదంటే వాళ్ళ నాలెడ్జ్ని మా మేము ఇచ్చే ఈవెంట్స్తో పాటు ఈ ఈవెంట్స్లలో ప్రజెంట్ మార్కెట్కి ఏం కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో రిక్వైర్మెంట్ ఏంటిది, సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఫార్మసీ ఫార్మసీ సెక్టర్లో కావచ్చు, బీటెక్ వాళ్ళు ఇంజనీరింగ్ కావచ్చు, డిఫరెంట్ నాలెడ్జ్ యూజ్ చేసి వాళ్ళు వేరియస్ ప్రిపరేషన్స్ కానీ మెథడ్స్ కానీ చేయడంలో చాలా ఉపయోగపడుతుంది. సో దీని ద్వారా నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడం, పది మందికి తెలియ తెలియడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఆ, మేము ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటాము. మా కాలేజీలో ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ జరుపుకుంటాము. సో మా కాలేజీకి దాదాపు two thousand to three thousand members ఇందులో మ్యాక్సిమం ఇన్వాల్వ్ అవుతారు. సో దీని ద్వారా పేపర్ కమ్యూనికేషన్స్, ప్రజెంటేషన్స్, పబ్లికేషన్స్.